హాయ్ అండి అందరికీ. ఇవాళ వెజ్ మంచూరియా ఎలా చేయాలో చూద్దాం. అందుకోసం నేను క్యాబేజీని తీసుకున్నానండి. ఆ ప్లేస్లో క్యాలీఫ్లవర్నైనా తీసుకోవచ్చు. క్యాబేజీని సన్నగా కట్ చేసుకున్నాను. అలాగే క్యారెట్, అలాగే ఆనియన్ను, అలాగే బీనీస్ అండి. ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను సన్నగా. తర్వాత వేరొక ప్లేట్లోకి ఆనియన్ను, గార్లిక్, కొత్తిమీర, పచ్చిమిర్చి అండి, ఇవి కూడా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ప్లేట్లో కట్ చేసినవన్నీ మిక్స్ చేసుకొని కొద్దిగా కారం, అలాగే కొద్దిగా సాల్టు, అలాగే కొద్దిగా పసుపు వేసుకుందాం. తర్వాత సాసులండి, ఇవి సోయా సాసు, తర్వాత క్యాట్చప్, అలాగే శాండ్విచ్ సాస్ అండి వేసుకొని మిక్స్ చేసుకుందాం. తర్వాత కార్న్ పౌడర్ని వేసుకొని కలుపుకొని బాగా ఉండల్లాగా బాల్లాగా చుట్టుకొని ప్లేట్లో పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ను కడాయిలో వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ బాల్స్ని ఒక్కొక్కటిగా వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత తీసి ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత ఇప్పుడు వేరొక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న గార్లిక్, అలాగే గార్లిక్ బాగా ఎర్రదొరలుగా వేయించుకున్న తర్వాత అలాగే ఇప్పుడు కొద్దిగా పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా ఆనియన్స్ని వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవండి. తర్వాత ఇప్పుడు కొద్దిగా సాసులని ఇందాక యాడ్ చేసుకున్న సాసులను మరొకసారి యాడ్ చేసుకున్నామండి. తర్వాత ఒకసారి కలుపుకుందాం. కలుపుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. అలాగే కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అలాగే కొద్దిగా నిమ్మరసం కూడా వేసుకున్నానండి, పావు చెంచా వేసుకున్నాను. అలాగే ముందుగా వేయించిన వెజ్ మంచూరియాని వేసుకొని ఇలా ఒక్కసారి కలుపుకున్నానండి. అంతేనండి, మనకు వెజ్ మంచూరియా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకుందామండి. ఈ కొన్ని బాల్స్ని తీసుకొని పక్కన పెట్టుకొని ఆనియన్స్, అలాగే క్యాప్సికము, అలాగే కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకున్నానండి. చాలా బాగుందండి. వేరొక ప్లేట్లో చూడండి, ఇలా చేసుకున్నాను. వేరొక ప్లేట్లో ఇలా చేసుకున్నానండి. చాలా బాగుందండి. ఇది కూడా, ఈ వెజ్ మంచూరియా కూడా చాలా బాగుందండి. అంతే, చాలా టేస్ట్గా ఉంది.